హలో అండి, మీ పిల్లలకి జుట్టు తెల్లబడుతుందా? చిన్న వయసులోనే తెల్లబడుతుందా? మీరు అస్సలు దిగులు పడద్దండి, దిగులు చెందనే చెందొద్దండి. ఎందుకంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా బ్లాక్నింగ్ పౌడర్ అని, హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అని వచ్చిందండి. ఇది ఆర్గానిక్ ఐటమ్స్ తోటి బాగా రోస్ట్ చేసి కేరళ వాళ్ళ చేత మేము తయారు చేపించడం జరిగిందండి. ఇది మీరు ఒక్కసారి తలకు పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు కుదుళ్ళలో నుంచే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇంకా తెల్ల జుట్టు అనేది రానివ్వదనమాట. రాకుండా ఉన్న జుట్టు అలాగే నల్లగా ఉంటుంది. ఉన్న నల్ల జుట్టు కూడా ఇంకా నల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. తెల్ల జుట్టున్నా కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. ఇక వైట్ జుట్టుని రానే రానివ్వదండి. పిల్లలకైతే స్టాప్ చేసేస్తుంది తెల్ల జుట్టును రాకుండా. ఇంత మంచి హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ని ఆర్డర్ చేసుకోవాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.